చెప్పమ్మా, ఏం జరిగింది?
మేము సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు మ్యారేజ్ చేసుకున్నాం మ్యామ్.
ఉమ్,
మా ఇంట్లో వాళ్ళని కాదని మ్యారేజ్ చేసుకున్నాం మ్యామ్.
ఉమ్,
చెప్పారు మ్యామ్ మా ఇంట్లో వాళ్ళు చేసుకోవద్దు అని, కానీ మేము ఆగస్ట్ ఎయిటీన్కి మేము మేము చేసుకున్నాం మ్యామ్.
ఉమ్,
ఆగస్ట్ ట్వంటీకి మా అమ్మ మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ అందరు వచ్చి చేసినారు మ్యామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసిన తర్వాత మా అత్త వాళ్ళు ఉండి నేను చదివిస్తాను, మేము బాగా చూసుకుంటాము అని చెప్పినారు మ్యామ్.
ఉమ్,
మా మమ్మీ ఫోన్ చేసి ఆఫ్టర్ మ్యారేజ్ చెప్పారు మ్యామ్.
ఉమ్. ఎప్పుడు? బిఫోర్ మ్యారేజ్ చెప్పారా? ఆఫ్టర్ మ్యారేజ్ చెప్పారు. ఉమ్,
చెప్తే మా మమ్మీ ఫోన్ చేసింది మ్యామ్ ఆఫ్టర్ మ్యారేజ్, ఇట్లా ఇట్లా ఎట్లా ఉన్నారు, బాగున్నారా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, నేను చదువుకుంటాను, నాకు ఆడపిల్లలు లేరు, నేను బాగా చూసుకుంటాను, నేను చదువుకుంటాను అని చెప్పారు మ్యామ్.
ఉమ్, ఉమ్,
వన్ ఇయర్ చదువుకున్నాను మ్యామ్.
ఉమ్. అంటే intermediate second year చదువుకున్నారు.
వాళ్ళు ఇలా second year చదువుకున్నాను, ఆఫ్టర్ మ్యారేజ్ చదువుకున్నాను మ్యామ్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు భీమా కాలేజ్లో ఎంసెట్ రాశాను మ్యామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సీట్ వచ్చింది మా హస్బెండ్కి నాకు. కానీ తను ఒకటే చదువుకోవాలి, నేను పొలం పనికి వెళ్ళాలి అని చెప్తున్నారు.
ఉమ్. అప్పుడు బిఫోర్ మ్యారేజ్ మీ హస్బెండ్ ఒప్పుకున్నారా చదువుకోవడానికి? ఇప్పుడు మీరు మీ నా అమ్మ నాన్నకు తెలియకుండా పెళ్లి చేసుకున్నారు కదా, అప్పుడు మ్యారేజ్ చేసుకోక ముందే నువ్వు అడిగావా మీ హస్బెండ్ ని చదువుకుంటా?
అప్పుడు మాట్లాడలేదు ma'am. After marriage మాట్లాడు ఒప్పుకున్నారు మ్యామ్.
after marriage మాట్లాడారు. అప్పుడు మీ హస్బెండ్ ఒప్పుకున్నారా?
అప్పుడు నేనే చదివిస్తాను.
ఉమ్,
మా అత్త మామ ఫస్ట్ ఒప్పుకోలేదు మ్యామ్. మా హస్బెండ్ నేను చదివిస్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోని చదివించాడు మ్యామ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళ మాటని నేను చదివించాను, నేను పొలానికి పోతున్నాను మ్యామ్, తను చదువుకుంటున్నాడు మ్యామ్.
ఉమ్. నిన్ను పొలం వెళ్ళమంటున్నారు.
వెళ్తున్నాను మ్యామ్, నేను టూ మంత్స్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
నేను పొలంకి వెళ్ళి ఇంట్లో పోషించాలి మ్యామ్. తను కాలేజీకి వెళ్తాడు.
ఇప్పుడు ఈ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ ఎప్పుడు జరిగినాయి భీమా కాలేజ్లో?
ఎం
ఎంత ర్యాంక్ వచ్చింది నీకు ఎంసెట్లో అమ్మా?
ఎంసెట్లో వచ్చేసి సెవెంటీ ఎయిట్ వచ్చినాయి మ్యామ్.
ఉమ్, ఉమ్,
సెవెంటీ ఎయిట్ వచ్చినాయి మ్యామ్. మొన్న ఏప్రిల్లో ఏప్రిల్ ఎండింగ్లో వెళ్ళి రాసి వచ్చాను మ్యామ్ ఎంసెట్.
ఉమ్.
అదే ఇప్పుడు భీమా కాలేజ్లో తను వెళ్ళినాడు మ్యామ్, జాయిన్ అయినాడు.
సీటు వచ్చిందా నీకు భీమా కాలేజ్లో సీటు?
వచ్చింది మ్యామ్ ఇద్దరికి.
ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయిందా?
తను నా అసలు నాకు చెప్పలేదు మ్యామ్, నాకు అసలు సీట్ వచ్చింది అది ఇది అని. తను
ఉమ్, మళ్ళీ నువ్వు ర్యాంక్ చూసుకోలేదు. నీకు ఇది కౌన్సిలింగ్ జరగలేదా?
నాకు చెప్పలేదు మ్యామ్ అసలు. కౌన్సిలింగ్ జరిగినా కూడా తను ఒకటే వెళ్ళి జాయిన్ అయినాడు మ్యామ్. నాకు చెప్పలేదు ఇలా నీకు వచ్చింది సీట్ అని కూడా చెప్పలేదు మ్యామ్.
ఉమ్, ఉమ్,
తను ఒకటే వెళ్ళి జాయిన్ అయినాడు. ఇప్పుడు నేను చదువుకుంటాను అంటే నువ్వు అవసరం లేదు, నేను ఒకటే చదువుకుంటాను, పొలం పనికి వెళ్ళు అని చెప్తున్నారు మ్యామ్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు చదువుకుంటా అన్నాడు.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు నీవు ఈ విషయం పైన మీ ఆయనతో మాట్లాడుతున్నావు?
వన్ మంత్ అవుతుంది మ్యామ్.
One month. మీ మదర్ వాళ్ళకి చెప్పావా ఇట్లా జరుగుతుంది అని?
వన్ మంత్. నో, వాళ్ళకి తెలియదు మ్యామ్. నేను వాళ్ళతో అంత సరిగ్గా మాట్లాడి మాట్లాడను.
ఉమ్, ఉమ్,
నేను వాళ్ళతోనే నేను అడుగుతూనే ఉన్నాను మ్యామ్ తన్ని, వద్దు వద్దని.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ ఇంట్లో కొట్టడము, మాటలు మాట్లాడడం, టార్చర్ పెడుతున్నారు.
ఉహు, ఉమ్,
అదే ఆఫ్టర్ సిక్స్ మంత్ మ్యారేజ్కి ఇట్లా టార్చర్ పెట్టినందుకే సూసైడ్ కూడా చేసుకున్నాను మ్యామ్.
ఉహు. అంటే సిక్స్ మంత్స్ అయిన తర్వాత, మ్యారేజ్ అయ్యి సిక్స్ మంత్స్ అయిన తర్వాత.
ఆ, ఆ, ఇట్లా టార్చర్ పెట్టినందుకు అత్త మామ హస్బెండ్ సూసైడ్ చేసిన కార్లు ఫ్రాక్చర్ అయ్యింది, వెనకాల ఇక్కడ కూడా ఫ్రాక్చర్ అయింది.
ఉమ్. అంటే ఎట్లా పైనుంచి దూకావా?
ఆ, కొట్టడము మా చేసినారు మ్యామ్.
ఉమ్. అప్పుడు మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ చేయలేదా మీరు? నేను మళ్ళీ మీ అమ్మ నాన్నకు చెప్పలేదు?
మా అమ్మ మా నాన్న ఇంటికి పిలుచుకున్నారు మ్యామ్.
ఉమ్,
ఇక్కడ ఉండి వన్ వీక్ ఉన్నాను మ్యామ్.
ఉమ్,
నాకు ఇప్పుడు ఎగ్జామ్స్ టైం మ్యామ్, అది సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ టైం, అది పబ్లిక్ ఎగ్జామ్స్.
ఉమ్,
వెళ్ళిపోయినాను మ్యామ్ ఇక్కడ నుంచి.
ఉమ్, ఉమ్,
అలానే వెళ్ళి రాసాను మ్యామ్ ఎగ్జామ్స్. ఇది ఇప్పుడు మీడియాకి పెట్టినందుకు వీడియో, నువ్వు నాకు సంబంధం లేదు, నువ్వు నాకు చనిపోయినావు, అవసరం లేదు నువ్వు నాకు, నీ సర్టిఫికేట్ నేను పాడేస్తాను నీ మోకానికి, వచ్చి తీసుకొని వెళ్ళు అని ఫోన్ చేస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్. నీకు ఫోన్ చేస్తున్నాడు ఈ మీడియా చూసిన తర్వాత.
ఉమ్. చూసిన తర్వాత నువ్వు నాకు సంబంధం లేదు, నువ్వు చనిపోయినావు, నాకు ఇంకా నువ్వు ఎవరో నాకు తెలియదు, నీ సర్టిఫికేట్ నీ మోకాన్ని వాడేస్తాను, వచ్చి తీసుకొని వెళ్ళు అని అంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మళ్ళీ భీమా కాలేజ్లో వెళ్ళి అడిగావా వాళ్ళని, ఇట్లా నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, మీ దాంట్లో నాకు సీటు కావాలి అని చెప్పి?
నన్ను అసలు పంపించట్లేదు మ్యామ్. నన్ను అసలుకి నేను ప- పొలానికి నాకు తెలియదు మ్యామ్ సీట్ వచ్చింది కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు మొన్న నేను రా- ఫోన్ చేస్తుంటే అప్పుడు అడిగాను, నీకు సీట్ వస్తే నాకు ఎందుకు సీట్ రాదు అని అడిగితే, నేను నేను చదివించాను, ఏం చేసుకుంటావు చేసుకోపో అని మొన్న గొడవ పడ్డాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు అర్థమైందమ్మా చదువు విలువ ఎట్లుంటుంది. ఇప్పుడు ఆ, మీ వయసు అనేది అట్రాక్షన్. అప్పుడు ఒక వన్ ఇయర్ అలాగే ఉండి ఈ బీటెక్ అయిన తర్వాత మీరు పెళ్లి చేసుకుని ఆ అది వేరే ఉండేది. బట్ ఎనీహౌ నీవు మంచి నిర్ణయం తీసుకున్నావు. చదువు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడుండే సమాజంలోన ఆడపిల్లలు, ప్రతి ఒక్క ఆడపిల్ల చదువుకోవాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి. ఎనీహౌ నేను హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను.
ఓకే మ్యామ్.
ఆ, అది ఏ విధంగా సర్టిఫికేట్స్ అన్ని తీసుకోబొమ్మని అయితే చెప్పారు మీ హస్బెండ్.
చెప్పాను. ఆ, ఇప్పుడు మీడియాకి పెట్టినందుకు వీడియో, నాకు సంబంధం లేదు, నాకు చనిపోయినావు, అవసరం లేదు నాకు, ఇంకా నీ ముఖం నేను నీ సర్టిఫికేట్లు అన్ని పాడేస్తాను, వచ్చి తీసుకొని వెళ్ళు అని చెప్తున్నాడు.
ఓకేమ్మా, సరే మాట్లాడదాంలేమ్మా, వాళ్ళని కూడా పిలిపిద్దాము, పిలిపించి మాట్లాడదాం. మీ హస్బెండ్ వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడదాం. ఎందుకంటే చదువుకుంటానని చెప్పిన దానికి అవసరం లేదు అంటే అది కరెక్ట్ కాదు. ఇంకా చాలా మంది పిల్లలు వాళ్ళ భార్యల్ని చదివించి ఐఏఎస్ ఐపీఎస్లు కూడా చేశారు. బట్ ఈ అబ్బాయి చదువు చదువుతాననే భార్యను చదివించాను అంటే అది చాలా తప్పు.
సెకండ్ ఇయర్ లో కూడా తిరుపతిలో జాయిన్ అయినాం మేము మేము కాలేజ్ కి.
ఉమ్, ఉమ్,
కాలేజ్ అయితే ఇట్లా మేడం ఫోన్ చేసి చెప్పాను మ్యామ్ వాళ్ళ మేడంకి, ఇట్లా ఇట్లా చదివిస్తానని చెప్పి ఇప్పుడు చదివించట్లేదు మ్యామ్, తను ఒకటే చదువుతున్నాడు అంటే, వాడు ఎలాగా నిన్ను పెళ్లి చేసుకొని మోసం చేస్తాడు, చదివితే ఇద్దరు చదవాలి, ఇంకా నీకే బాగాలేదు, నీకే ఫ్రాక్చర్ అయింది కాలు, తనని ఇంకా తను పనికి వెళ్ళి నిన్ను చదివించాలి కానీ నిన్ను నువ్వు పోషించాలి తన్ని, తను ఎలా నువ్వు పోషిస్తావు ఇది తప్పు కదా, వాడికి ఇవ్వు, నేను మాట్లాడతా అంటే బ్లాక్ చేసేసినాను నంబర్ మేడంది.
ఉమ్, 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 ఉమ్. నీ దగ్గర ఫోన్ లేదు?
ఫోన్ లేదు మ్యామ్.
మీ వారి ఫోన్ తోనే నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వేం డిమాండ్ చేస్తున్నావు అమ్మా?
నేను చదువుకోవాలి. వాళ్ళు చదివిపిస్తామంటే వాళ్ళ దగ్గర ఉండి చదువుకుంటాను మ్యామ్. లేదు ఇట్లా మీరే ప్రభుత్వం హాస్టల్లో ఉండి చదివిస్తామంటే హాస్టల్లో ఉండి కూడా చదువుకుంటాను.
బట్ బీటెక్ హాస్టల్లో అంటే మేము ఆలోచన చేస్తామమ్మా తప్పకుండా. ఇది కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్తాను, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే యాజ్ ఏ మహిళగా నేను ఈ అందరికీ చెప్పేది ఏంటంటే ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్ టైం ప్రతి ఒక్క ఆడపిల్లకి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఆ టైం దాటి బయటకు వచ్చిన తర్వాతనే అసలు ఏంటి, మనం సమాజంలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది. బట్ నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావు. బట్ ధైర్యంగా ఉండాలి.
Okay ma'am.
ఎప్పుడే కానీ ఆత్మహత్య చేసుకుంటానే ఆలోచనే రాకూడదు. ఇంతకు ముందు చేసావంటున్నావు, అట్లాంటివి రావద్దు. బట్ మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము.
Okay ma'am.
Even మీ హస్బెండ్ వాళ్ళతో కూడా మాట్లాడదాం మాట్లాడదాం వాళ్ళు కూడా ఆ అబ్బాయి అట్లా అనడం తప్పు.
Okay.
సరే, మీడియాకి ఎక్కిందంటే నువ్వు కరెక్ట్ గా సహకరించింటే మీడియాకి కూడా అవసరం లేదు కదా.
నేను వన్ మంత్ నుంచి చెప్తూనే ఉన్నాను మ్యామ్, నేను చదువుకుంటాను.
మరి మీ అమ్మ మీ నాన్న ద్వారా చెప్పించావా వాళ్ళకి?
మా మమ్మీ మా డాడీ వచ్చి కూడా ఇంటికి వచ్చి చెప్పిపోయినారు మ్యామ్.
అప్పుడు మీ అత్త మీ మామ ఏమన్నారు?
నేను చదివిపించాను. ఈరోజు నిన్న మొన్న కూడా చెప్పాను, పెద్దలు కూర్చొని రండి మాట్లాడదాము, పని పోవడం ఎందుకు, ఇద్దరు చదువుకున్న పిల్లలు పని పోయాక ఎక్కడైతుంది, వాళ్ళు ఏదో మూడేళ్ళు చదువుకుంటే వాళ్ళకి జాబ్ వస్తే వాళ్ళు వాళ్ళు ఉంటారు, మనలాగా పనికి పోరు కదా, చదువుకొని చదివిద్దాము అని చెప్తే కూడా మేము చదివించము, పిల్ల పనికి పోని మా కొడుకు.
ఇప్పుడు ఇంకోటి, దానికి డబ్బులు కూడా అంత అవసరం లేదు. ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కదా, నాకు తెలిసి ఇద్దరికే వస్తుంది, నీకు వస్తుంది, మీ హస్బెండ్కే వస్తుంది.
అవును ma'am.
అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అది కాక చిన్న ఏజ్, చదువుకోవాలి. చదువుకునే టైంలో నువ్వు తప్పు చేసావు, తప్పు చేసి పెళ్లి చేసుకున్నావు, బట్ రీకనెక్ట్ చేసుకోవాల్సిందే. నువ్వు కూడా మంచిగా ఆలోచన చేస్తున్నావు. మా తరపున హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. ఆ అబ్బాయిని కూడా పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడదాం.
Okay ma'am.
పోలీసు వాళ్ళతో చెప్పి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఫస్ట్ ఆ అబ్బాయికి, వాళ్ళ తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చి అసలు చదువు అంటే ఏంటనేది చెప్పాలి.
Okay,
hundred percent support చేస్తావమ్మా, నువ్వు చదువుకో.
thank you ma'am.
ఇంకొకటి, ఇప్పుడు భీమా కాలేజ్లో ఉన్నాయా లేదనేది వెళ్ళి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి వెళ్ళు, నీ సర్టిఫికేట్లన్నీ తీసుకుని వెళ్ళు, ఇట్లా ర్యాంకు వచ్చింది, చాలా టైం అయింది అనేది వెళ్ళు. సపోజ్ వాళ్ళు అక్కడ తీసుకోకపోతే then అప్పుడు చూద్దాం ఎట్లా అనేది.
Okay ma'am.
లేదా డిగ్రీకి చదవడమా, డిగ్రీ కాలేజ్ ఉంది ఇప్పుడు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ చదవదామా, లేదా బీటెక్ ఇక్కడనే అంటే చూద్దాం అది ఎట్లా.
Two weeks అయింది మ్యామ్ మా హస్బెండ్ వెళ్ళబట్టి, అంతే ma'am.
టూ వీక్స్ అయింది. ఒకసారి మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడు, నేను కూడా మాట్లాడతాను.
Okay
మాట్లాడి డెఫినెట్గా మిమ్మల్ని చదివే నేను ఒకటి చెప్తున్నానమ్మా, ప్రతి ఒక్క ఆడపిల్ల చదువుకోవాలి.
okay ma'am.
సాధ్యమైనంత వరకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేంత వరకు చదువుకోవాలి. బట్ నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావు.
Thank you ma'am.
సపోజ్ భీమా కాలేజ్లోన వాళ్ళు తీసుకోము అంటే మాత్రం, అంటే ఇప్పుడు లేట్ అయిపోయింది కదా, రిక్వెస్ట్ చేద్దాం ఫస్ట్ భీమా కాలేజ్లో, ఎందుకంటే తను బీటెక్ చదవాలనేది తను ఎయిమ్ కాబట్టి రిక్వెస్ట్ చేద్దాం. ఒకవేళ లేదు కష్టము అని అన్నప్పుడు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లోన ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, ఆ, అట్లా ప్రిన్సిపల్ గారు స్పందించని పక్షంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మాయి చదువుకునే విధంగా, ఎందుకంటే ఆడపిల్లలు చదువుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలోన ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా చదువుకుంటది. కానీ ఈ అమ్మాయికి నిజంగా ఈ అమ్మాయి తప్పు అయితే తప్పుటడుగు వేసింది ఇంటర్మీడియట్లో, కానీ దాన్ని ఇప్పుడు సరి చేసుకోవడానికి ఈ అమ్మాయికి మంచి గోల్డెన్ ఛాన్స్ ఇది. ఖచ్చితంగా చదువుకోమ్మా, మంచిగా చదువుకో. ఎందుకంటే టెన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి నీకు?
Five hundred
మరి ఫైవ్ హండ్రెడ్ అంటే మంచి క్లవర్ స్టూడెంట్ అమ్మా. మంచి క- నీకు సాఫ్ట్వేర్ వైపు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ నీకు జాబ్స్ వస్తాయి. Then అప్పుడు మీ ఇద్దరు చిన్న పొరపచ్చాలు వస్తాయి, మేబీ ఆ అబ్బాయి కూడా ఆవేశంలో ఉండొచ్చు, బట్ మాట్లాడదాం, మీ అత్త మామతో కూడా మాట్లాడదాం, మీ హస్బెండ్తో కూడా మాట్లాడదాం.
okay
మాట్లాడి చదివించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకెళ్తానమ్మా, ఈ విషయం తీసుకెళ్తా.
thank you.
హస్బెండ్ అండ్ వాళ్ళ అత్త మామలు లేదు చదువుకోవడానికి వీల్లేదనేది మధ్యాహ్నం ఒక న్యూస్ వచ్చింది సార్. అదే అదే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళ హస్బెండ్ ఇంకా సర్టిఫికేట్లు వచ్చి తీసుకెళ్ళు, నాకు నీకు సంబంధం లేదు, ఇంకా నువ్వు నాకు చచ్చిపోయిన దాంతో సమానం అని చెప్పి అన్నాడంట సార్ ఫోన్ చేసి. వాళ్ళేమో ఈరోజు తిరుపతికి వెళ్తున్నాము, ఇంకా మీరు వచ్చి తీసుకెళ్ళండి అని అన్నారంట. బట్ ఇక్కడ నా విన్నపం ఒకటే సార్, ఇప్పుడు మేబీ తెలియదు అది ఎట్లుంటుందో వాళ్ళకి, మనం కౌన్సిలింగ్ అంటే మీరు కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది సార్, పిలిపించి అసలు ఏంటి అనేది. ఎందుకంటే ఇది ఇద్దరిది. అవును, లే, ఎంత ఏజ్ మీకు? Eighteen sir. అంటే వాళ్ళు వన్ ఇయర్ బిఫోర్ పెళ్లి చేసుకున్నారు సార్. ఉమ్, పి- పిలిపించండి సార్, నేను ఫోన్ నెంబర్ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను సార్. ఆ, పంపియండి సార్. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా ఏమి ఈ దీని మధ్యన ఏమైపోతుందంటే ఇద్దరికి మనస్పర్ధలు రావడము, ఇద్దరు ఇదవడము, ఆ అబ్బాయి ఎడ్యుకేషన్ అంటే ఏంటి, ఆ ఆడపిల్లకి ఎడ్యుకేషన్ ఉండాలనేది అబ్బాయికి తెలియలేకపోయినట్టుంది. వాళ్ళ అత్త మామని ఆ హస్బెండ్ని ముగ్గురిని పెట్టి కొద్దిగా వాళ్ళని కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది సార్. ఆ, అదొకటి చేయండి సార్.
వాళ్ళ అవ్వగాని సార్, వాళ్ళ అవ్వగాని వాళ్ళ అవ్వ.
ఆ, ఒక్క నిమి యా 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 నేను అడ్రస్ చెప్తాను సార్, ఒక్క నిమిషం. నేను ప్రజెంట్ ఇప్పుడు అక్- ఇక్కడనే ఉన్నాను సార్, కల్లుబాయిలోనే ఉన్నాను, అమ్మాయి ఇంటి దగ్గరే ఉన్నాను. Sure sure sir, okay sir, thank you. ఎక్కడ మీ అత్త మామ ఎక్కడ ఇల్లు? యూటిలైజ్ చేసుకో, ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది నీకు, యూటిలైజ్ చేసుకో, మంచిగా చదువుకో.
ఇప్పుడు ఎట్లా మాట్లాడిండావో అట్లే మాట్లాడాలి.
అట్లే చదువుకోవాలి, లేకుంటే వీళ్ళంతా బొచ్చాలంతా తిక్కులు అయిపోతారు నీకోసం.
చదువుకోవాలా, బాగుండాలి.
మరి సగం సగం చేయరాదు ఏమన్నా చేసేసాను.
ఇంకోటి ఏమంటమ్మా, చదువుతో పాటు నీ సంసారాన్ని కూడా చక్కదిద్దే బాధ్యత పోలీసులు మేమంతా తీసుకుంటాం.
Okay
ఎందుకంటే మేబీ తెలియకపోవచ్చు మీ భర్తకు కానీ మీ మీ అత్త మామకు కానీ, but once once two times అట్లా చెప్తే వింటారు వాళ్ళు కూడా.
okay
వాళ్ళకి కోపం ఉండొచ్చు, ఈ అమ్మాయి దీంట్లో సోషల్ మీడియాలో వచ్చి చెప్పింది కదా అనేది ఉండొచ్చు, బట్ నీవు తట్టుకోలేకపోయినావు. కానీ ఇక్కడ నేను అందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, అమ్మాయిలకి దయచేసి అమ్మాయిలందరూ కూడా అట్రాక్షన్ అనేది ఇంటర్మీడియట్లో అట్రాక్షన్ అనేది సహజం, బట్ దాన్ని దాటుకొని వస్తే మంచి లైఫ్ ఉంటుంది ప్రతి అమ్మాయికి కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తల్లిదండ్రులు, ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా చెప్తే మాకు చూడు ఎట్లా చెప్తారు మాకు తెలియదా అని అనుకుంటారు. ఇప్పుడు సీరియల్స్ అయితేనేమి, సినిమాలు అయితేనేమి, ఈ ఫోన్లో వచ్చే సోషల్ మీడియాలో వచ్చే కథనాలు ఇవన్నీ కూడా అమ్మాయిలను అయితేనే అబ్బాయిలను అయితేనే తప్పుదోవ పట్టించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. నేనేమంటున్నానంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కష్టం పడి పిల్లల్ని వాళ్ళు తమ పిల్ల తమలాగా ఉండకూడదని తల్లిదండ్రులు అందరూ కూడా చదివిస్తారు కాబట్టి అవి కంపల్సరిగా పిల్లలు తెలుసుకోవాలి. ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ అనేది చాలా స్టేజ్, అది ఎట్లుంటుందంటే అట్రాక్షన్ ఎక్కువగా ఉండే స్టేజ్. దాన్ని దాటుకొని ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు కంపల్సరిగా లైఫ్ అంటే ఏంటనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల అయితేనే పిల్ల అయితే ఈ స్టేజ్ లో మీరు చదువు తప్ప ఇంక వేరే ధ్యాస పెట్టొద్దండి. సినిమాలు చూడాలి, ఎంతవరకు చూడాలి, ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ వరకే చూడాలి, కానీ దాంట్లోనే పడి ఇదే ప్రపంచము అనే ఒక ఫేక్ ప్రపంచంలో ఉండొద్దంటే రియాలిటీలోకి రండి అని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ అమ్మాయిలు, అమ్మాయిల తల్లిదండ్రులకు కూడా నేను చాలా చోట్ల నేను కమ్యూనిటీ మీటింగ్ కానీ మిగతా మీటింగ్లో కూడా వెళ్ళినప్పుడు ఒకటే చెప్తాను, అబ్బాయిల అబ్బాయిల కంటే నేను అమ్మాయిలకే ఎక్కువగా చదువు అనేది ఇంపార్టెంట్ అనేదే చెప్తాను. ఎందుకంటే కొన్ని చోట్ల ఏం చేస్తారంటే చైల్డ్ మ్యారేజెస్ చేస్తారు. అంటే టెన్త్ అయిపోయింది అమ్మాయికి ఇంకా అదేదో బరువు అనేలాగా పంపించేస్తారు అన్నమాట, పెళ్లి చేసి పంపిస్తారు. కాబట్టి అవన్నీ వద్దు, అమ్మాయిలు హండ్రెడ్ పర్సెంట్ చదువుకోవాలి, తన కాళ్ళ మీద తన నిలబడాలి. ఏదైనా వచ్చినా ఆ అమ్మాయి తట్టుకునే విధంగా భవిష్యత్తులో తట్టుకునే విధంగా ఉండాలి. కానీ భీమేశ్వరి మంచి నిర్ణయం తీసుకునింది. ఒక చిన్న తప్పు జరిగింది, బట్ దాన్ని సరిదిద్దుకోవడానికి ఇది గోల్డెన్ ఛాన్స్ అమ్మా. నీవు సరిదిద్దుకో, మంచిగా చదువుకో, నీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం సహ సహకారం ఉంటుంది, నా పర్సనల్ గా కూడా నీకు సహాయ సహకారాలు అందుతాయి.
thank you.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.